Hi friends, welcome back to my channel. Engineering education డిస్టెన్స్లో పర్మిషన్ ఉందా? దూర విద్య విధానంలో ఇంజనీరింగ్ education చేసుకోవచ్చా? ఈ విధమైన క్వశ్చన్స్ కొంతమంది నా మెంబర్స్ అలాగే నా సబ్స్క్రైబర్స్ అడగడం జరుగుతుంది. మిత్రులారా, మీ అందరికీ నేను ఇచ్చే క్లారిటీ ఏంటంటే, దూర విద్యా విధానం లేదా distance education మోడ్లో ఇంజనీరింగ్ education కి అనుమతులు లేవు. ఇది మీ అందరూ గమనించండి. అయితే కొంతమంది మధ్యవర్తులు కానీ వేరే రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు కానీ మీకు కాల్ చేసి పలానా యూనివర్సిటీలో మీకు ఇంజనీరింగ్ డిగ్రీ కావాలంటే ఇప్పిస్తాము, ఎంత అమౌంట్ అవుతుంది, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు అని మిమ్మల్ని అడుగుతూ ఉంటారు. సో మీ అందరికీ ఈ విషయం పైన నేను ఇచ్చే క్లారిటీ ఏంటంటే, అసలు ఇంజనీరింగ్ education కి డిస్టెన్స్ మోడ్లో పర్మిషన్సే లేవు. మీ అందరు కాస్త జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ ఎవరైనా ఈ విధంగా మిమ్మల్ని అడుగుతుంటే వాళ్ళకి సింపుల్గా ఈ చిన్న లాజిక్ క్వశ్చన్ వేయండి. అసలు ఇంజనీరింగ్ education కి దూర విద్య విధానంలో పర్మిషన్ లేనప్పుడు మీరు ఎలా ఇస్తున్నారు, దానికి సంబంధించిన జీవో ఏమైనా ఉంటే మాకు ఇవ్వండి అని సింపుల్గా అడగండి, సరిపోతుంది. మిత్రులారా, మీరు ఏదైనా ఒక యూనివర్సిటీలో డిగ్రీ లేదా ఇంజనీరింగ్ చేయాలనుకుంటే ఆ యూనివర్సిటీకి ugc పర్మిషన్స్ ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. అలాగే వీలైనంత వరకు ఆ యూనివర్సిటీకి ఒకసారి వెళ్ళి ఆ university నిజంగానే ఉందా, university జెన్యూనా లేక university ఫేకా ఖచ్చితంగా తెలుసుకోండి. ఒకవేళ మీరు ఏదైనా ఒక యూనివర్సిటీలో జాయిన్ అవ్వాలనుకుంటే ఆ యూనివర్సిటీకి ugc పర్మిషన్స్ ఉన్నాయా లేదా, గవర్నమెంట్ పర్మిషన్స్ ఉన్నాయా లేదా తెలుసుకోవాలంటే వెంటనే నా మెంబర్షిప్ ఆఫర్లో జాయిన్ అవ్వండి. నా మెంబర్షిప్ ఆఫర్లో జాయిన్ అయ్యి నా కమ్యూనిటీ గ్రూప్లో జాయిన్ అయితే ఖచ్చితంగా మీరు ఏ యూనివర్సిటీలో అయితే జాయిన్ అవుదాం అనుకుంటున్నారో ఆ university యొక్క ugc పర్మిషన్స్ ఉన్నాయా లేదా, లేక మీరు జాయిన్ అయ్యే university ఫేకా జెన్యూనా నేను చెప్తాను. కాబట్టి ఆసక్తి ఉన్నవాళ్ళు మెంబర్షిప్ ఆఫర్ తీసుకొని నా కమ్యూనిటీ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు ఎన్నో సలహాలు ఇస్తాను. దీనికి సంబంధించిన లింక్స్ అన్నీ నా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, అలాగే స్క్రీన్ పైన కూడా ఇచ్చాను. నా మెంబర్షిప్కి సంబంధించిన నా వాట్సాప్ కమ్యూనిటీ లింకు, నా టెలిగ్రామ్ గ్రూప్ లింకు, అలాగే నా వాట్సాప్ నెంబరు అన్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. అలాగే ఈ స్క్రీన్ పైన కూడా ఉంటాయి. ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. నేను పెట్టే మెంబర్షిప్ ఆఫర్ కూడా చాలా తక్కువ అమౌంట్. మీరు ఏ యూనివర్సిటీలో జాయిన్ అవుతామనుకుంటున్నారో దానికి ugc పర్మిషన్స్ ఉన్నాయా లేదా చెక్ చేసుకున్న తర్వాతే జాయిన్ అవ్వండి. లేదంటే భవిష్యత్తులో ఇబ్బందులు తప్పవు. తస్మత్ జాగ్రత్త. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వెంటనే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నా మెంబర్షిప్ ఆఫర్లో జాయిన్ అవ్వండి. మీ అందరికీ ఆల్ the best.